హాయ్ అండి అందరికీ. థర్టీ డేస్ థర్టీ tiffins ఛాలెంజ్లో భాగంగా ఇవాళ నా రెసిపీ వచ్చేసి అటుకులు ఉప్మా అండి. దీన్ని Poha కూడా అని అంటాం కదండి. ఆ రెసిపీని ఇవాళ తయారు చేయబోతున్నాను. ఇందుకోసమైతే లావుగా ఉన్న అటుకులు తీసుకొని కడిగేసి జల్లిబుట్టలో వేసేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకున్నాను. కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి నాలుగు, ఎండుమిర్చి నాలుగు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కరివేపాకు, శనగపప్పు, మినపగుండ్లు అన్నీ వేసేసుకొని అవన్నీ వేగాక కొంచెం పసుపు వేసుకొని ఇప్పుడు నానబెట్టి జల్ వడేసుకున్న అటుకులను వేసేసుకున్నాము. వేసుకొని మొత్తం తాలింపు మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. తగినంత సాల్ట్ కూడా, ఉప్పు కూడా వేసుకుందాం. వేసుకొని మొత్తం తాలింపు మొత్తం కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసి మూత పెట్టి మూత తీసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని నిమ్మకాయ పిండుకుంటే రెడీ అయిపోతుందండి Poha. హాయ్ అండి అందరికీ. థర్టీ డేస్ థర్టీ tiffins ఛాలెంజ్లో భాగంగా ఇవాళ నా సెకండ్ రెసిపీ వచ్చేసి మినప వడలండి. ఈ మినప వడలని అయితే నేను మిక్సీలో వేసి చేసుకున్న క్రి క్రిస్పీగా ఫ్లఫీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. నేను సోడా ఉప్పు కూడా వాడట్లేదండి ఈ వడల కోసం, వడల్లో అయితే. అందుకోసం అయితే నేను మినపగుండ్లని నైట్ నానబెట్టేసుకొని ఒక పావు కిలో అయితే నానబెట్టేసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత నానబెట్టేసుకోవచ్చండి. నానబెట్టేసి మొ పొద్దుటే మిక్సీలో వేసి రుబ్బేసి ఉప్పు వేసి ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేడెక్కాక ఈ వడలను వేసేసుకొని స్టవ్ను కొంచెం తగ్గించుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వడలు రెడీ అయిపోయి అయిపోయాయండి. ఇప్పుడు మేమైతే సైడ్ డిష్గా సాంబార్లో అయితే నంజుకొని తినేస్తున్నామండి. మీకు సాంబార్ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. హాయ్ అండి. థర్టీ డేస్ థర్టీ టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి జొన్న ఇడ్లీ అండి. ఈ జొన్న ఇడ్లీ కోసం అయితే నేను ఒక కప్పు మినపగుండ్లని, రెండు కప్పులు తెల్ల జొన్న తెల్ల జొన్నలను అయితే ఎయిట్ అవర్స్ నానబెట్టేసాను. నానబెట్టేసి మినపగుండ్లను అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ జొన్నలను అయితే కొంచెం రవ్వ రవ్వగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. పట్టేసుకొని నైట్ మొత్తం పిండిని నానబెట్టాలండి. పొద్దుటే ఇడ్లీ వేసుకోవాలి. కొంచెం వాతావరణం చల్లగా ఉంటే నైటే కొంచెం ఉప్పు వేసి కలుపుకుంటే పిండి మంచిగా పులుస్తుంది. ఎండాకాలం అయితే ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, బాగా ఎండ ఉంటే. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పిండిని అయితే వేస్తున్నాను. నేనైతే కుక్కర్లో విజిల్ తీసేసి కుక్కర్లో ఇడ్లీని చేస్తున్నాను. దీనికైతే చట్నీ పల్లీ చట్నీ చేశానండి. చాలా బాగుంటాయి జొన్న ఇడ్లీ. షుగర్ ఉన్న వాళ్ళకి, డైటింగ్ చేయాలి చేసే వాళ్ళకి ఇడ్లీ జొన్న ఇడ్లీ చాలా బాగుంటుందండి. కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక సిక్స్ మినిట్స్ ఉంచాను. ఇడ్లీ రెడీ అయిపోయినాయి. చాలా స్మూత్గా చాలా బాగున్నాయండి ఇడ్లీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.